10 అంటే 10 నిమిషాల్లో క్రిస్పీగా ఉండే గోబీ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే నమ్ముతారా? అసలు నమ్ముతారా? కానీ ఇది నిజమండి. నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను, అప్పుడైనా నమ్ముతారు కదూ. హలో అండి, welcome back to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. ఈరోజు hotel స్టైల్లో క్రిస్పీగా ఉండే గోబీ మంచూరియాని 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే మంచూరియాని మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి, హోటల్స్కి తెగ పరిగెత్తేసుకుని వెళ్ళి తింటాం. కానీ వాడు అందులో ఏం వేస్తాడో తెలియదు. మరి ఎందుకండి మనకు ఆ బాధ? అంతే టేస్ట్తో ఇంట్లో కూడా చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే ఇంకొకసారి హోటల్కి వెళ్తారా చెప్పండి? అస్సలు వెళ్ళం కదా, మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలంటే ఇంకా లేట్ చేయకుండా మన ఇంట్లో కిచెన్కి వెళ్ళిపోదామా? చలో మరి కిచెన్కి. ఈ క్రిస్పీగా ఉన్న గోబీ మంచూరియా ప్రిపేర్ చేయడానికి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్న గోబీని తీసుకున్నాను. ఇందులో ఎటువంటి పురుగులు ఉండకూడదండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. నేనైతే 2 అంటే 2 ఇదిగోండి ఈ పోర్షన్తోనే నేను గోబీ మంచూరియా ప్రిపేర్ చేస్తున్నాను. వాటినైతే మనం కట్ చేయని అవసరం లేదండి. ఈ విధంగా విడదీసుకుంటే చక్కగా ఏ పార్ట్కు ఆ పార్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఆ పువ్వుతోనే మనం గోబీ మంచూరియా ప్రిపేర్ చేసుకోవచ్చు. సగం టైం అయితే మనకి ఇక్కడే సేవ్ అయిపోతుంది కదండి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ క్యాలీఫ్లవర్ని ఈ విధంగా తుంపుకోవాలి. నేనైతే జస్ట్ మీడియం సైజులోనే ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని రెడీ చేసుకున్నానండి. ఇంకా వీటిని మనం డైరెక్ట్గా యూజ్ చేయకోకుండానే ఒక ప్యాన్లో హాట్ వాటర్ పెట్టుకుని అందులోకి మనం తుంపుకుని రెడీ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని ఎప్పుడైనా సరే recipe ప్రిపేర్ చేసేటప్పుడు ముందుగా ఈ విధంగా హాట్ వాటర్లో ఉంచిన తర్వాత యూజ్ చేయాలండి. ఎందుకంటే ఇది పంట పండించేటప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తారు, అదేవిధంగా పురుగులు కూడా ఉంటాయి కాబట్టి అందుకని ఏ recipe ప్రిపేర్ చేసినా ఈ విధంగా హాట్ వాటర్లో పెట్టుకుని యూజ్ చేయాలండి. సో అందుకని జస్ట్ ఒక నిమిషం పాటు హాట్ వాటర్లో ఉంచిన తర్వాత ఇంకా వాటిని వాటర్ నుంచి సపరేట్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు మైదాని, అదేవిధంగా పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ వరకు ఉప్పు, అదేవిధంగా అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీకు కావాలనిపిస్తే అందులోకి కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ పెప్పర్ పౌడర్ యూజ్ చేయకోకుండానే ఓన్లీ కారం ఒక్కటే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఎటువంటి ఉండలు లేకోకుండా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ పిండిని మనం కలుపుకోవాలి.
మనం బజ్జీలకి ఎలా పిండిని జారుడు కన్సిస్టెన్సీతో ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అదే కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు కలుపుకోవాలి. సో ఫైనల్గా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ప్రతి ఒక్క క్యాలీఫ్లవర్ ముక్కకి కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ అనేది మంచిగా కోటింగ్ అవుతుంది. చక్కటి లేయర్తో క్యాలీఫ్లవర్ ముక్క మంచిగా అయితే మ్యారినేట్ అయిపోతుందండి. మనకి మ్యారినేట్కి ఎక్కువ టైం ఏం పట్టవసరం లేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకుని ఇంకా మనం డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకునే లోపే ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు మంచిగా మ్యారినేట్ అయిపోతాయి. ఇంకా దానికోసం ఎక్కువ టైం ఏం స్పెండ్ చేయవసరం లేదు. సో డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ ఆయిల్ యూజ్ చేయనండి, చాలా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేస్తాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటి ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. నేను డీప్ ఫ్రైకి చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నాను కాబట్టి మ్యారినేట్ చేసిన ఈ క్యాలీఫ్లవర్ని 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఇమీడియట్గా వాటిని ఇట్లా గరిటె పెట్టి తిప్పకండి. వాటిని అలా ఒక నిమిషం వదిలేసిన తర్వాత మాత్రమే అన్ని సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న టిప్ ఫాలో అవుతున్నానండి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోకుండా ఒక 50 నుంచి 60% వరకు డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే అన్నీ ఒకే కలర్లోకి రాగానే ఇంకా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ పోర్షన్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా సేమ్ 50 నుంచి 60% వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టుకునేవి కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మొత్తం సేమ్ ఒకే కలర్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం మనకి ఈ 10 నిమిషాల్లో ఈ డీప్ ఫ్రైకే కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా ఉండాలి కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతా ప్రిపేర్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఈ డీప్ ఫ్రైకి మనకి 4 నుంచి 5 నిమిషాల లోపే పడుతుందండి. కొంచెం క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఈ మాత్రం టైం అనేది స్పెండ్ చేయాలి. ఈ విధంగా మనం అన్ని క్యాలీఫ్లవర్ ముక్కల్ని సేమ్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా ఎటువంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండానే చూశారు కదండి, మంచి కలర్తో అయితే గోబీ అయితే డీప్ ఫ్రై అయిపోయింది. ఇంకా వాటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుని ఈ విధంగా బౌల్లోకి తీసుకుని రెడీ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పేసుకుంటే మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. అదేవిధంగా మంచి అరోమా వస్తుంది. సో తప్పకుండా వెల్లుల్లిని స్కిప్ చేయకుండా వేసుకోండి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిపోగానే ఇంకా అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ చచ్చిపోయేంత వరకే వేయించుకోవసరం లేదండి, కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీడియంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అందులోకి ఫ్లేవర్స్ కోసం మనం సాసెస్ వేసుకోవాలి. అవి వేస్తేనే కదా మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ రెడ్ చిల్లీ సాస్ని, గ్రీన్ చిల్లీ సాస్ని, అదేవిధంగా సోయా సాస్ని వేసుకుంటున్నాను. ఈ సాసెస్ మూడు వేసుకున్న తర్వాత ఒక్క సెకండ్ పాటు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులోకి కాస్త వెనిగర్ని, అదేవిధంగా టమాటో కెచప్ని యాడ్ చేయాలి. సో ఈ రెండు వేస్తే సరిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా ఏం వేయవసరం లేదు. నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది క్రిస్పీగా ఉన్న గోబీ మంచూరియా కాబట్టి నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే యాడ్ చేయట్లేదు. అదే మనకి మంచూరియా జ్యూసీగా కావాలనుకున్నప్పుడు మాత్రమే ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని యూజ్ చేస్తాము. సో నాకు ఇక్కడ క్రిస్పీగానే అదేవిధంగా డ్రైగా ఉండాలి కాబట్టి ఎటువంటి వాటర్ వేయకోకుండానే జస్ట్ ఈ కెచప్ వేసిన తర్వాత ఇలా కదిపేసుకుని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ముక్కల్ని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కాస్త గట్టిగానే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనం యూజ్ చేసిన సాసెస్ మొత్తం ఈ గోబీ ముక్కలకి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. అప్పుడే కదండి మనకి గోబీ మంచూరియా చాలా టేస్టీగా ఉండేది. hotel స్టైల్లో కావాలి అనుకుంటున్నాం కాబట్టి ఇదిగోండి ఈ విధంగా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో తీసుకుని సర్వ్ చేయండి. తిన్న వాళ్ళు కంపల్సరిగా పక్కనే హోటల్ నుంచి తీసుకొచ్చావని అడుగుతారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి. మరి ఈ 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే గోబీ మంచూరియన్ మీరు కూడా ట్రై చేస్తారు కదండి.